వాస్తు చూసి శక్తి విస్ఫోటమొందిన అంటే ఏ వాస్తువును చూసి ఈ అనంత శక్తి విస్ఫోటనం అయి ఈ సకల చరాచర విశ్వం ఉద్భవించింది. జగతి సృష్టికి మంచి ఘడియలు అడిగిన ఏ ఘడియలను చూసి జగత్తు సృష్టి కావడానికి అయింది. ముహూర్త దోషమున యుగములే ముగియునా, ఏ ముహూర్త దోషాన్ని బేస్ చేసుకొని యుగాలు ముగుస్తున్నాయి అంటే ముహూర్త దోషాలకు ఏమైనా సంబంధం ఉందా యుగాలు ముగియడానికి? సత్యమెరిగినంత మన భావ సృష్టి సోము. అంటే ఇదంతా ఏం సత్యం ఎరిగితే ఇదంతా ఒక భావము, ఈ ముహూర్తము లేకపోతే ఫలానా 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 అని ఒక ఇదే ఉంది. ఏదైతే అనంత సత్యం ఎరుగుతామో ఆ సత్యం యొక్క వెలుగులో వాస్తు లేదు, ముహూర్తం లేదు, మంచి లేదు, చెడు లేదు, పాపము లేదు, పుణ్యము లేదు అనే ఒక దివ్యత్వ స్థితి అన్నట్టు. దాన్ని వారు అద్భుతమైన వారి తత్వాలలో రాయడం నాకు ఇందాక ఆ యొక్క తత్వం చదువుతూ ఉంటే ఆనందం అనిపించింది.